హాయ్ వ్యూవర్స్, మనం ఎంతో కాలంగా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అందరూ అనుకునేది, పరితపించేది ఏంటంటే మా బిడ్డలు ఎక్కువగా యూఎస్లో చదువుకోవాలి, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి, మంచి చదువులు చదువుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ తరుణంలోనే అమెరికాలో పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు మారిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అమెరికా వెళ్ళి చదువుకోవాలన్నా అక్కడ మంచి జాబ్ తెచ్చుకోవాలన్నా కానీ ఎలాంటి అవకాశాలు ఉన్నాయనేది మనకు వివరించడానికి ప్రస్తుతం మనం మాదాపూర్లోని ఐఎంఎఫ్ఎస్ కేపీ సింగ్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు మేఘనా గారు ఉన్నారు. మేడం గారు హాయ్.
హాయ్.
నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేనేం చేయాలి, నాకు కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి?
సో ఇప్పుడు మనం యూఎస్లో యూనివర్సిటీస్కి అప్లై చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం స్టూడెంట్ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అనేవి రెడీగా ఉండాలి. లైక్ పాస్పోర్ట్ కానివ్వండి, లేకపోతే స్టూడెంట్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయినా, లేదా వర్క్ ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్స్ అయినా. సో ఈ డాక్యుమెంట్స్ అంటే స్టూడెంట్స్ ఏమైనా ఇంగ్లీష్ టెస్ట్ రాస్తే ఆ డాక్యుమెంట్స్ అయినా, సో ఇవన్నీ ఏంటంటే సో ఇవన్నీ యూఎస్ యూనివర్సిటీస్కి అప్లై చేసుకోవడానికి మనకు కావాల్సినవి. సో ఒక్కసారి ఇవన్నీ రెడీగా ఉన్నాయంటే మనం డైరెక్ట్గా యూనివర్సిటీకి అప్లై చేసుకోవచ్చు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమేమి ఉండాలి అని అంటే, సో ఆఫ్టర్ ట్వెల్త్ నుంచి మనం USA అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్గా ఉంటాము. సో ఒకసారి టు స్టూడెంట్ ట్వెల్త్ కంప్లీట్ అయిపోయింది, సో స్టూడెంట్ బ్యాచిలర్స్ కోసం చూస్తున్నారు. సో ఆ టైంలో స్టూడెంట్ తీసుకోవాల్సిన టెస్ట్ ఏంటంటే శాట్ తీసుకోవాలి అండ్ స్టూడెంట్ ఎలిజిబిలిటీ పర్సంటేజ్ వచ్చి సిక్స్టీ పర్సెంటేజ్ ఉండాలి. సో ఆ టైంలో బ్యాచిలర్స్కి మనం అప్లై చేసుకోవచ్చు. లేదు స్టూడెంట్ ఎంఎస్ చేయడానికి వెళ్ళాలనుకుంటున్నారు, సో స్టూడెంట్ పర్సంటేజ్ వచ్చేసి so sixty five to seventy ఉండాలి, అది కూడా బ్యాచిలర్స్కి ఉండాలి. సో స్టూడెంట్ ఐఎల్స్ ఇంకా టోఫిల్ ఈ రెండు ఎగ్జామ్స్ రాయాలి మాస్టర్స్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే. సో ఇలా ఏదైతే ఎడ్యుకేషన్ లెవెల్ తీసుకోవాలి అని స్టూడెంట్ USA లో అనుకుంటున్నారో, సో దాని ప్రీవియస్ డిగ్రీ అనేది స్టూడెంట్ దగ్గర ఉండడం మ్యాండేటరీ, ఇంపార్టెంట్.
సో ఈ టోఫెల్ లాంటి వాటిల్లో కట్ ఆఫ్ మార్క్స్ కానీ రాకపోతే ఫర్దర్ ప్లాన్ ఎలా ఉండాలి?
అంటే టోఫిల్లో అంటే వాటిలో కట్ ఆఫ్ అంటూ ఏమి ఉండదు. ఇప్పుడు స్టూడెంట్ జిఆర్ఈ రాస్తారు, so G R E three hundred above ఉండాలి స్టూడెంట్కి. సో ఐఎల్స్ వచ్చేసి six, six point five, seven అట్లా ఉండాలి. సో ఆ టైంలో స్టూడెంట్కి తక్కువ వచ్చింది స్కోర్ అనుకుంటే ఏమైనా స్కోప్ ఉందా యూనివర్సిటీస్ అప్లై చేసుకోవడానికి అని ఒకసారి మనం రీచెక్ చేస్తాము. సో if లేదు అనుకుంటే కనుక స్టూడెంట్ మళ్ళీ రీటేక్ చేయమని సజెస్ట్ చేస్తాము. సో కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే ఎంఓఐ మీద యాక్సెప్ట్ చేస్తూ ఉంటాయి. సో ఆ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇలా మేము స్టూడెంట్కి సజెస్ట్ చేస్తూ ఉంటాము.
సో మనం అనుకున్నట్టు ఆ త్రీ హండ్రెడ్ మార్క్స్ ఏదైతే అన్నారో అవి వచ్చిన తర్వాత the best యూనివర్సిటీస్ని ఎలా ఫిల్టర్ చేసుకోవాలి?
అంటే బెస్ట్ యూనివర్సిటీస్ ఇవి అని చెప్పి మనం ఫస్ట్ స్టూడెంట్తో చెప్పేయొద్దు. ఎందుకు అని అంటే స్టూడెంట్ ప్రోగ్రామ్ ఫస్ట్ మనం చూడాలి. లైక్ స్టూడెంట్ ప్రోగ్రామ్ని బేస్ చేసుకోవాలి. ఇప్పుడు if suppose universities ఉంటాయి, లో ర్యాంకింగ్ యూనివర్సిటీస్ ఉంటాయి, దానిలో కొన్ని కోర్సెస్ అనేది బెటర్గా ఉంటాయి. ఆర్గన్ యూనివర్సిటీ ఉంది, సో దా ఆ యూనివర్సిటీ ర్యాంకింగ్ వచ్చేసి five hundred to six hundred ఉంటుంది. సో బట్ దానిలో కంప్యూటర్ సైన్స్ కోర్స్ అనేది రోబోటిక్స్ టెన్త్ టాప్ టెన్త్ ర్యాంక్లో ఉంది. సో దీన్ని బట్టి మనం స్టూడెంట్ కోర్స్ని ప్రిఫర్ చేసుకుంటూ ఆ ర్యాంక్ని చూసుకుంటూ యూనివర్సిటీ స్టూడెంట్కి సజెస్ట్ చేయాలి.
అండ్ ఆ యూనివర్సిటీలో జాబ్ ఆఫర్ ఆఫర్స్ అనేవి స్టూడెంట్కి ఎలా ఉన్నాయి, సో ఆ కంట్రీ ఆ లైక్ ఆ పర్టికులర్ ప్లేస్ స్టూడెంట్కి సేఫా కాదా, ఇవన్నీ చూసుకొని మనం స్టూడెంట్కి యూనివర్సిటీ సజెస్ట్ చేస్తాము.
అంటే ఇయర్స్ గడిచే కొద్దీ అమెరికా కానీ Canada కానీ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళ పర్సంటేజ్ పెరిగిపోతూ ఉంది. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది చాలా క్రూషియల్ ఇయర్, ఎందుకంటే అక్కడ మారిపోయిన సిచ్యువేషన్. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ఎలాంటి ఎలా ఎలాంటి వాటికి రెడీగా ఉండాలి?
అంటే ఇప్పుడు స్టూడెంట్ లాస్ట్ ప్రీవియస్ ఇయర్ నుంచి USA Canada ఫ్లో అనేది వీసాస్ అనేది స్టూ చెప్పాలంటే చాలా తగ్గిపోయాయి. అండ్ అప్లికేషన్స్ కూడా చాలా లో ఉన్నాయి. సో ఇప్పుడు స్టూడెంట్కి ప్రికాషన్స్, ప్రిపరేషన్స్ ఏమి ఇవ్వాలి అని అంటే బ్యాచిలర్స్లో కానివ్వండి లేదా మాస్టర్స్లో కానివ్వండి, వాళ్ళ దగ్గర ఒక స్ట్రాంగ్ పోర్ట్ఫోలియో అనేది స్టూడెంట్ ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు అనదర్ కరికులర్ యాక్టివిటీస్లో ప్రాక్ అంటే లైక్ పార్టిసిపేట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఏమైనా ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానివ్వండి, ఏదైనా కూడా స్టూడెంట్ ఒక స్ట్రాంగ్ బేస్ అనేది రెజ్యూమ్కి యాడ్ చేసుకోవాలి. సో ఆ టైంలో స్టూడెంట్కి అనేది ఎక్కువ జాబ్ కానివ్వండి, దేనికైనా అప్లై చేసుకోవడానికి కానివ్వండి, వాళ్ళకి ఈజీగా మార్కెట్లో ఫర్దర్ స్టెప్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది.
ఓకే అండి, ఇప్పుడు మనకి ఒక అనుకున్న యూనివర్సిటీలో సీట్ వచ్చేసింది. నేను వీసా కోసం ఎలా అప్లై చేసుకోవాలి? నాకు ఉండాల్సిన బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటి?
ఓకే, అంటే వీసా ఇప్పుడు అప్లై చేసుకోవాలి అంటే స్టూడెంట్కి ఫస్ట్ మనం కొన్ని యూనివర్సిటీస్ ఇస్తాము, five to six universities. So student దానిలో ఏ యూనివర్సిటీని ప్రిఫర్ చేస్తాడో ఆ యూనివర్సిటీకి అప్లై చేసిన తర్వాత అడ్మిట్ వస్తుంది. So I twenty I twenty process అయిపోయిన తర్వాత మనం డిఎస్ వన్ సిక్స్టీని ఫిల్ చేస్తాము. సో ఫిల్ అయిన తర్వాత సర్వీస్ ఫీ ఉంటుంది, అది పే చేయాలి స్టూడెంట్. సో పే చేసిన తర్వాత USA వీసా వెబ్సైట్స్ అని చెప్పేసి ఉంటాయి. సో అందులో మనం ఆ సర్వీస్ ఫీ ఏదైతే పే చేస్తామో దాన్ని కాపీ పెట్టి మనం స్టూడెంట్కి ఏ టైంలో లైక్ మాక్ షెడ్యూల్ చేయొచ్చు, like visa interview or visa biometrics, ఈ రెండు. సో వీసా బయోమెట్రిక్స్ ఉంటుంది, వీసా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో వన్స్ వీసా ఇంటర్వ్యూ స్టూడెంట్కి కంప్లీట్ అవ్వాలి అంటే స్టూడెంట్ కాన్ఫిడెంట్గా ఉండాలి. సో ఆ టైంలో మనం స్టూడెంట్కి ఆ కాన్ఫిడెంట్ లెవెల్ ఎలా బిల్డ్ చేయాలి అంటే మనం నెంబర్ ఆఫ్ మా మార్క్స్ తీసుకోవాలి. అంటే వాళ్ళు పర్ఫెక్ట్ అయ్యేంత వరకు ఫస్ట్ స్టూడెంట్ అటు ఇటు చూడకుండా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చూసి చెప్పాలి వాళ్ళకి. సో అండ్ వాళ్ళు అడిగిన ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ పోస్ట్ అవుతుందా లేదా అని స్టూడెంట్ చెక్ చేసుకోవాలి. సో ఆ టైంలో స్టూడెంట్కి ఖచ్చితంగా వీసా అనేది క్లియర్ అవుతుంది. సో బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది అని చెప్పి అన్నారు కదా, సో అది పర్టికులర్గా ఇంత అంత అని మనం చెప్పలేమండి. అంటే ఇది యూనివర్సిటీ యూనివర్సిటీ టు డిఫరెంట్ ఉంటుంది. అండ్ వాళ్ళు తీసుకునే కోర్స్ ఎంత ఫీ ఉంటుందో చూసుకోవాలి, ఆ యూనివర్సిటీ ఎక్కడుంది చూసుకోవాలి, అండ్ ఆ లొకేషన్లో లివింగ్ ఎక్స్పెన్సెస్ అవన్నీ ఎంత ఉంటాయి స్టూడెంట్ చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక యూనివర్సిటీ స్టూడెంట్ చూస్ చేసుకున్నారు. సో ఆ యూనివర్సిటీకి ఫీ ట్వంటీ ల్యాక్స్ ఉంది. సో అక్కడ ఉండాల్సిన లివింగ్ ఎక్స్పెన్సెస్ ఆ ఏరియాలో ఏంటి ఆ స్టేట్లో అంటే సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ చూపించాలి. సో ఓవరాల్గా థర్టీ ల్యాక్స్ అనేది స్టూడెంట్ చూపించాలి. బట్ దానికన్నా వన్ పాయింట్ ఫైవ్ టైమ్స్ అనేది స్టూడెంట్ ఇంకొంచెం ఎక్కువగా చూపిస్తే ఇంకా ఈజీ ఛాన్సెస్ ఉంటాయి. అంటే like nearly forty five lakhs వరకు మనం బ్యాంక్ అకౌంట్లో చూపించాలి. అది ఎలా అయినా లైక్ సేవింగ్స్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా ప్రాపర్టీ అయినా కానివ్వండి, లేదా వాళ్ళ ఎడ్యుకేషన్ లోనైనా కానివ్వండి, సో అంత అమౌంట్ అనేది ఎక్సెస్గా పెట్టుకోవాలి స్టూడెంట్.
ఓకే, నేను మాస్టర్స్ కానీ బ్యాచిలర్ డిగ్రీ కానీ నాకు four years three years visa వచ్చేసింది. ఆఫ్టర్ రెన్యువల్ ప్రాసెస్ అనేది కాంప్లికేటెడ్గా ఉండిద్దా, సింపుల్గా ఉండిద్దా?
అంటే ఇప్పుడు స్టూడెంట్ ఎఫ్ వన్ వీసా అనేది, స్టడీ వీసా అనేది ఎఫ్ వన్ వీసా. సో ఆ వీసా ఏంటంటే ఫైవ్ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సో మనం కానీ సెవీస్ ఫీ అనేది ఏదైతే ఉంటుందో స్టూడెంట్ బ్యాచిలర్స్కి వెళ్తే అది three years four years degree ఉంటుంది. సో అప్పుడు సెవీస్ ఫీ టూ ఇయర్స్లో మనకి ఎక్స్పైర్ అయిపోతుంది. సో అది మళ్ళీ మనం ఎక్స్టెండ్ చేసుకోవాలి. సో దానికి ఇంటర్నేషనల్ స్టూడెంట్కి వాళ్ళ యూనివర్సిటీలో డిఎస్ఓ డిజిగ్నేటెడ్ స్కూల్ అఫీషియల్స్ ఉంటారు. సో అది వాళ్ళ కోసమే, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కోసమే వాళ్ళు లైక్ వీసా ప్రాసెస్ కానివ్వండి, ఏమైనా ఎక్స్టెన్షన్స్ కానివ్వండి, రెన్యువల్ కానివ్వండి, ఇలాంటివన్నీ వాళ్ళు చాలా బాగా చెప్తారు. అండ్ వాళ్ళే చెప్తారు చాలా డీటెయిల్డ్గా. అంటే వాళ్ళతో మనం ఎంత బాండింగ్ అనేది ఫామ్ చేసుకుంటే సో స్టూడెంట్స్కి ఫర్దర్ స్టెప్కి అంత హెల్ప్ అవుతుంది. అండ్ రెన్యువల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే సేమ్ యాజ్ స్టూడెంట్ వీసా లాగే ఉంటుంది. అండ్ అది కూడా కొన్ని డాక్యుమెంట్స్ అడిషనల్గా యాడ్ అవుతాయి. లైక్ ఇప్పుడు స్టూడెంట్ మాస్టర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఆ యూనివర్సిటీలో చేస్తూ ఉంటారు. అప్పుడు స్టూడెంట్ ఏంటంటే లైక్ ఎందుకు రెన్యువల్ చేయించుకోవాలనుకుంటున్నారు, సో ఆ ప్రాసెస్ ఎందుకు అని యూనివర్సిటీ తెలుసుకొని వాళ్ళకి కొన్ని డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తే సో అవన్నీ తీసుకెళ్ళి మనం సేమ్ స్టూడెంట్ వీసా ప్రాసెస్ ఎలా అయితే స్టార్ట్ చేసామో సేమ్ అలానే ఇది కూడా స్టార్ట్ చేస్తాము రెన్యువల్ చేయించుకోవడం.
ఓకే, వెళ్ళాను, బాగా చదువుకున్నాను, మంచి జాబ్ వచ్చింది. ఓకే, జాబ్ వస్తే ప్యాటర్న్ వేరే ఉండేది. జాబ్ రాకపోయినా నాకు బ్యాక్లాగ్స్ ఉన్నా what is the situation?
యాక్చువల్గా యూఎస్ఏలో బ్యాక్లాగ్స్ అనే సిస్టమ్ ఇంకా లేదండి. సో స్టూడెంట్ సీజీపీఏ అనేది త్రీ ఉండాలి లేదా దానికన్నా అబోవ్ ఉండాలి. సో అంత స్టూడెంట్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇఫ్ లేదు స్టూడెంట్కి త్రీ పాయింట్స్ కన్నా తక్కువ ఉన్నాయి సీజీపీఏలో అనుకుంటే వాళ్ళది టర్మినేట్ చేస్తారు సెవీస్ అనేది. సో ఒక్కసారి సెవీస్ అనేది టర్మినేట్ అయింది అంటే స్టూడెంట్ ఖచ్చితంగా ఇండియాకి రిటర్న్ అయిపోవాలి. సో లేదు ఇప్పుడు స్టూడెంట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది, సో స్టూడెంట్కి గ్రేస్ పీరియడ్ అనేది సిక్స్టీ డేస్ ఉంటుంది. సో ఈలోపు స్టూడెంట్ ఓపీటీకి అప్లై చేసుకోవాలి. సో స్టూడెంట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వకముందే స్టూడెంట్ ఓపీటీకి అప్లై చేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఆ ప్రాసెస్ అనేది మనకి నైంటీ డేస్ పడుతుంది. సో అదొకసారి అయిన తర్వాత స్టూడెంట్కి నైంటీ అడిషనల్ డేస్ అనేది యాడ్ అవుతాయి, అంటే వాళ్ళ జాబ్ కానీ ఏమైనా చేసుకోవడానికి. సో ఈలోపే వాళ్ళు ఏం జాబ్ అంటే లైక్ పెయిడ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి దానికి ట్రై చేసుకుంటూ, సో వాళ్ళ ఎక్స్పెన్సెస్ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో అవి క్లియర్ చేసుకుంటూ, సో ఈ టైం అనేది అలా యూజ్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే అక్కడ ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎక్కువ మంది ఇల్లీగల్ immigrants ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ఇఫ్ నేను నిజంగా ఇల్లీగల్ immigrants అయితే అక్కడ నా సిచ్యువేషన్ ఏంటి?
సో ఇప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అంటే వీసా అయిపోయిన తర్వాత ఓవర్ స్టే చేయడం, అక్కడ ఇంకా ఉండడం, సో దాన్ని ఇల్లీగల్ అంటారు. అండ్ ఇంకోటి ఏంటి ఇల్లీగల్ అంటే, సో స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఎఫ్ వన్ వీసా మీద, సో వాళ్ళకి పర్ వీక్ ట్వంటీ అవర్స్ వరకు వాళ్ళు పార్ట్ టైం చేసుకోవచ్చు. సో దానికన్నా ఎక్కువ ఎవరైతే చేస్తున్నారో అంటే బయట, అది కూడా యూనివర్సిటీ వాళ్ళే ఇస్తారు పార్ట్ టైం కూడా. సో దానిలో చేసుకుంటే పార్ట్ టైం ఓకే. If లేదు బయటకు వెళ్ళి ట్వంటీ అవర్స్ కన్నా స్టూడెంట్ ఎక్కువ వర్క్ చేస్తున్నారు, ఇంకా జాబ్ చేస్తున్నారు వేరేగా అని స్టూడెంట్ దొరికితే మాత్రం అది ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కాదు, బట్ అది ఇల్లీగల్ వర్క్ కాబట్టి అక్కడ నుంచి లైక్ అరెస్ట్ చేయడం కానీ లేదంటే వాళ్ళు ఇండియాకి పంపించడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. సో అప్పటి వరకు student F one visa like H one B వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళ వీసాస్ మీద స్టాండర్డ్గా ఉన్నట్టయితే సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
సో అది ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కాదు.
ఓకే, ఇప్పుడు ఏమంటున్నాయంటే మనకి మన సమ్మర్ హాలిడేస్ ఎలా అక్కడ వాళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ ఈ మంత్ ఎక్కువ హాలిడేస్ ఉంటాయి. సో చాలామంది వచ్చేసారు, చాలా యూనివర్సిటీస్ కూడా మెయిల్స్ పెట్టేసినాయి విత్ ఇన్ జాన్ ట్వంటీ లోపు రీబ్యాక్ అయిపోండి అని చెప్పేసి. ఈ ప్రాసెస్లో కొంతమంది లేట్గా వెళ్ళినా కానీ వాళ్ళని అక్కడ అడ్డుకున్నా కానీ నాకు ఎలాంటి హెల్ప్ దొరుకుతుంది?
అంటే ఇప్పుడు యూని ట్రంప్ అనేది సెకండ్ టైం ఇది అవ్వడం. సో ఈ ఇప్పుడు ఇప్పుడు యూనివర్సిటీ వాళ్ళ స్టూడెంట్కి ఏం చెప్పాయంటే జనవరి టెన్త్ వచ్చేయమని చెప్పారు. ఎందుకంటే ట్రంప్ ఫిఫ్టీన్త్ కానీ సిక్స్టీన్త్ కానీ వాళ్ళు లైక్ తను టేకప్ చేస్తారు కాబట్టి. సో యూనివర్సిటీస్ ఏం చేశాయంటే జనవరి టెన్త్ లోపు స్టూడెంట్స్ని వచ్చేయమని చెప్పారు. సో ఇప్పుడు ఏంటంటే స్ప్రింగ్ ఇంటేక్ వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదండి, వాళ్ళు వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ ఫాల్ ఇంటేక్ వాళ్ళకి ఏంటి అంటే సో ఈ సిక్స్ మంత్స్ గ్యాప్ ఏదైతే ఉందో స్ప్రింగ్కి ఫాల్కి, సో ఈ సిక్స్ మంత్స్ గ్యాప్లో మనకి క్లియర్ పిక్చర్ అనేది వచ్చేస్తుంది, అక్కడ ఏంటి ఏమవుతుంది అని చెప్పి. సో దాన్ని బట్టి మనం స్టూడెంట్కి సజెస్ట్ చేసుకోవాలి. సో అప్పుడు ఆ పరిస్థితులను బట్టి మనం చూడాలి.
ఓకే, మనకి ఇక్కడైతే అకాడమిక్ ఇయర్ మార్చ్ టు ఇలా కన్సిడర్ చేసుకుంటాము. అక్కడ ట్వంటీ ఈ అకాడమిక్ ఇయర్ అంటే twenty twenty four to twenty twenty ఫైవ్లో వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగిందా తగ్గిందా?
ఇప్పుడు USA కానీ Canada కానీ ఏం చూసుకున్నా సరే అప్లికేషన్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయాయి. ఎందుకంటే అక్కడ స్టూడెంట్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి చాలామంది ఫ్లో అయిపోయారు స్టూడెంట్స్ జాన్ ఇంటేక్కి. సో ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు మనకి వీసాస్ అనేవి చాలా తగ్గే ఉన్నాయి.
సో ఇప్పుడు అమెరికాతో ఓకే ఫైన్ బాగానే ఉంది, Canada తో కూడా మనకు సిచ్యువేషన్స్ అనేవి బాగలేవు. బట్ Canada వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
సో ఇప్పుడు Canada వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ మేము స్టూడెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తాము అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న Canada మార్కెట్కి సో మేమైతే దాని బదులు వేరే యూరోపియన్ నేషన్స్ ఏమైనా చూసుకోండి అని అయితే చెప్తాము. లైక్ న్యూజిలాండ్ కానివ్వండి, జర్మనీ కానివ్వండి, యాజ్ వెల్ యాజ్ ఆస్ట్రేలియా, ఏవైనా సరే వేరే డెస్టినేషన్స్ ఏమైనా ఉంటే ప్లాన్ చేసుకోమని చెప్తాము. ఎందుకంటే ఇప్పుడు Canada కి ఇండియాకి లైక్ చాలా వరకు గొడవలు అవి జరిగాయి కాబట్టి సో అక్కడ Canada ఏంటి అంటే ఇప్పుడు హౌస్ అనేవి రెంట్స్ చాలా పెంచేశారు. సో మన స్టూడెంట్స్ వెళ్ళి అక్కడ సర్వే అవ్వలేరు. సో కాబట్టి మేము వేరే కంట్రీస్ ఏమైనా చూసుకోమని సజెస్ట్ చేస్తాం.
ఓకే, జాబ్ పర్పస్ అంతా, ఎడ్యుకేషన్ పర్పస్ అంతా ఓకే బాగానే చెప్పారు. నాకు జాబ్ వచ్చింది, హెచ్ వన్ బి రెన్యువల్ విషయంలో కానీ హెచ్ వన్ బి విషయంలో కానీ ప్రీవియస్లీ ట్రంప్ చాలా హార్ష్గా బిహేవ్ చేశారు హెచ్ వన్ బి వీసాల విషయంలో. ఇప్పుడు కూడా అదే అప్లై అయితే మన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంటే ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత హెచ్ వన్ బి వాళ్ళు పరిస్థితి ఏంటి అని మనం ఇప్పుడు ముందు దాన్ని చెప్పలేము ఎలా ఉంటుంది. If USA వాళ్ళకి టెక్నికల్గా మ్యాన్ పవర్ అనేది కావాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు హెచ్ వన్ బి వీసా వాళ్ళు ఇంకా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇఫ్ లేదు అనుకుంటే కనుక వాళ్ళని రిటర్న్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మనం జరిగిన ఇంటర్వ్యూ క్యాంపెయిన్లో ట్రంప్ అయితే ఏం చెప్పారంటే ఇప్పుడు స్టూడెంట్ మాస్టర్స్, స్టెమ్ మాస్టర్స్ ఎవరైతే చేస్తున్నారో లేక పిహెచ్డి ఎవరైనా చేస్తున్నారో సో వాళ్ళకి గ్రీన్ కార్డ్ అనేది ఇమీడియట్గా ఇవ్వాలి అని చెప్పి చెప్పారు. సో అది స్పీచ్ వరకేనా లేకపోతే నిజంగా తను ఇంప్లిమెంట్ చేస్తారా అని మనకు తెలీదు.
సో ఈసారైనా పాజిటివ్ అవుట్కమ్ రావాలి అని చెప్పి అందరం వెయిట్ చేస్తున్నాం.
So twenty seven years of excellence అని మీరు పెట్టుకున్నారు. ఈ ఈ ఇయర్లో వెళ్ళాలనుకునే వారికి మీ దగ్గర నుంచి ఇచ్చే సజెషన్స్ కానీ అండ్ మీ దగ్గర నుంచి వచ్చే సర్వీసెస్ కానీ వాళ్ళకి ఎలా ఉంటాయి?
ఓకే, లైక్ యాక్చువల్గా ఇప్పుడు వెళ్ళాలనుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో మేము వాళ్ళకి కోచింగ్ అంతా ఇస్తాం. మీరు అక్కడ చూసినట్టయితే G R E, I E L T S, GMAT, TOEFL, P T E, so అన్ని కోచింగ్ అనేది ఇక్కడ ఇస్తాము. సో అన్ని ఆల్మోస్ట్ టెన్ కంట్రీస్ మేము డీల్ చేస్తున్నాము. U S A, Canada, U K, France, Ireland, so ఇలాంటివి మేము చేస్తూ ఉంటాము. సో మా దగ్గర వచ్చే సర్వీసెస్ ఎలా ఉంటాయి అంటే స్టూడెంట్స్కి ఏ టు జెడ్ అనేది మేము చేస్తూ ఉంటాము. సో వాళ్ళ ప్రాసెస్, వీసా ప్రాసెస్ కానివ్వండి, యూనివర్సిటీస్కి అప్లికేషన్స్ అప్లై చేయడం కానివ్వండి, వాళ్ళకి మాక్ తీసుకోవడం కానివ్వండి, అండ్ ఇంగ్లీష్ టెస్ట్ కూడా I E L T S, G R E, TOEFL, GMAT, P T E, Duolingo అన్ని ఏ టు జెడ్ టెస్టెస్ కూడా మేము ఇస్తున్నాము. శాట్ కూడా ఉంది. అండ్ ఇలాంటి టెస్ట్స్ అవన్నీ ఇస్తూ ఏ టు జెడ్ ప్రాసెస్ ఎంత మేము చేస్తూ, సో వాళ్ళకి మార్క్స్ తీసుకుంటూ ఇలాంటివన్నీ మా దగ్గర సర్వీసెస్ ఉంటాయి. అండ్ ఇదొక మాదాపూర్ బ్రాంచే కాదు, మా దగ్గర కూకట్పల్లి బ్రాంచ్ ఉంది, ఎల్బీ నగర్ బ్రాంచ్ కూడా ఉంది. సో if మీకు ఫర్దర్గా ఏమైనా కంట్రీస్కి ప్లాన్ చేస్తున్నారు అంటే డెఫినెట్లీ సో ఐఎంఎఫ్ఎస్ని రికమెండ్ చేయండి. అండ్ మేము టెన్ కంట్రీస్ డీల్ చేస్తూ ఉంటాము. సో చాలా లైక్ Canada కానీ, USA కానివ్వండి, U K, Ireland, like Germany, France, Italy, so ఇలాంటివన్నీ మేము చేస్తూ ఉంటాం. సో మీకు ఏమైనా సజెషన్స్ అవన్నీ కావాలంటే సో మా నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని కనెక్ట్ అవ్వండి.
సో ఇది ఫ్రెండ్స్, మేఘనా గారు మొత్తం డీటెయిల్గా మనకి చెప్పారు. అంటే ఫస్ట్ ప్రాసెస్ నుంచి ఎండింగ్ ప్రాసెస్ వరకు ప్రతిదీ ఆవిడ క్లియర్ కట్గా చెప్పారు. మీకు ఏదైతే డౌట్లు ఉన్నాయో అవి కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. వాళ్ళ సైడ్ నుంచి కూడా పూర్తి క్లారిటీ వస్తుంది. మన సైడ్ అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే మన అన్ని ప్రాపర్ డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయడంతో పాటు క్లియర్ కట్గా ఎక్కడ చదువుకోవాలనుకుంటున్నాం, ఏ- ఏం చదువుకోవాలనుకుంటున్నాం, దాంతోపాటు మనకు ఉండాల్సిన పర్సంటేజ్లు అన్నీ కూడా ఆవిడ వివరించడం జరిగింది. ఏదైనా కానీ ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆఫ్టర్ ట్రంప్ చార్జ్ తీసుకున్న తర్వాత ఆ దేశంలో పెట్టే విధి విధానాలు ఎలా ఎలా ఉంటాయి అనే దాని మీద ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రావాల్సి ఉంది. ఒక్కసారి ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత కొంతకాలం గడిస్తే కానీ దీని మీద పూర్తి స్పష్టత వచ్చే అవకాశం లేదని పర్టికులర్గా వినిపిస్తున్న ఇన్ఫర్మేషన్. సో మీకు ఏదైతే డౌట్లు ఉన్నాయో వాటన్నింటినీ కామెంట్ రూపంలో మెన్షన్ చేసుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో లింగారెడ్డి, వన్ ఇండియా, హైదరాబాద్.